అమిలినేని సురేంద్రబాబు రాకతో ఎనుములదొడ్డి పంచాయతీలోని రుద్రంపల్లి గ్రామంలో పసుపుమయంగా మారిన జనసమూహం. కళ్యాణదుర్గం నియోజకవర్గం కందుర్పి మండలం ఎనుములదొడ్డి, రుద్రంపల్లి, గురువేపల్లి, బోదపల్లి గ్రామాలలో కళ్యాణదుర్గం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు గారు రుద్రంపల్లి గ్రామంలో శివాలయం పూజలు నిర్వహించి తదుపరి గ్రామాలలో గడప గడపకు ప్రచారం చేయడం జరిగింది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీలను వీడి అమిలినేని సురేంద్రబాబు ఆధ్వర్యంలో 20 కుటుంబాలు టీడీపీ పార్టీలోకి చేరడం జరిగింది. ఈ సందర్భంగా రుద్రంపల్లి గ్రామంలో ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని రోడ్ షోలో మాట్లాడుతూ ప్రస్తుత ప్రభుత్వ పనితీరు ఎలా ఉందనే విషయాన్ని గ్రామస్తులను అడగగా గ్రామస్తులు స్పందిస్తూ రోడ్లు వేయకపోవడంతో పాటు ఆయా కాలనీల్లో డ్రైనేజీ వ్యవస్థ లేని మూలాన దోమల బెడదతో అనారోగ్య పాలవుతున్నామని, ముఖ్యంగా వాటర్ ట్యాంకుల ద్వారా సరఫరా అయ్యే నీరు అపరిశుభ్రంగా ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. దీనికి
అలాగే మనకు కావాల్సిన చాలా వరకు ఈ హాస్పిటల్స్ పోవాల్సిన చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. మొన్ననే ఈ గ్రామంలో కూడా ఒకరిని చూశాను, వాళ్ళకి క్యాన్సర్ వార్త బాధపడుతున్నారు. అలాగే లివర్ దెబ్బతింది. ఎందుకు దెబ్బతింటుంది? ఖచ్చితంగా దెబ్బతింటుంది. మనకి సదుపాయం లేక గ్రామం నుంచి మనం వెళ్ళాల్సిన ప్రదేశానికి వెళ్ళడానికి రోడ్లు లేవు. ఎలా వెళ్తారు? వాళ్ళు తీసుకువెళ్ళడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. చాలా మంది బాలింతలు కావచ్చు, అలాగే గర్భిణీ స్త్రీలు కావచ్చు, ముసలి వాళ్ళు కావచ్చు, యువకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, బైక్ మీద వెళితే వాళ్ళకి రకరకాల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఆటోల్లో వెళ్ళినా అదే సమస్య వస్తుంది. ఎన్ని రోజులు మనం ఇలాగే కొనసాగాలి? ఖచ్చితంగా ఒకటి మాత్రం చెప్తున్నా, మన రోడ్లన్నీ కూడా రాబోయే 3-4 సంవత్సరాలలో ప్రతి గ్రామానికి కూడా తార్ రోడ్డు వచ్చే ఏర్పాటు చేశారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఒకటి మాత్రం నిజం, నేను ఏదైతే చేయగలుగుతానో అవి మాత్రం అవి.
సురేంద్రబాబు గారి నాయకత్వం, సురేంద్రబాబు గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
Side, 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 side.